కేరళ అనంత పద్మనాభుడి సంపదలాగే మధుర బాకే బిహారీ కృష్ణుడికి కూడా అంతులేని సంపదున్నట్టుగా ప్రచారం జరుగుతోంది. 54 ఏళ్ల తరువాత ఆలయం గర్భగుడి కింద ఉన్న ఖజానా ద్వారాల్ని తెరిచారు అధికారులు. అయితే ఆ ఖజానాలో ఏముందో అని దేశం మొత్తం కూడా చాలా ఉత్కంఠగా ఎదురు చూస్తున్న సందర్భం ఇది. మధుర బాకే బిహారీ ఆలయ భాండాగార రహస్యం. ఉత్తరప్రదేశ్లోని మధురలో ప్రపంచ ప్రసిద్ధిగాంచిన ఈ బాకే బిహారీ ఆలయ భాండాగార తలుపులు 54 ఏళ్ల తరువాత తెరుచుకున్నాయి. సుప్రీంకోర్టు ఆదేశాలతో ఆలయ భాండాగారాన్ని ప్రత్యేక కమిటీ పర్యవేక్షణలో తెరిచారు. న్యాయ నిపుణుల సమక్షంలో ఆలయ సంపద లెక్కింపు జరుగుతోంది. అనంత పద్మనాభ ఆలయంలాగే దేవుడి సంపదకు శేషనాగు కాపలా ఉంటుందని పెద్ద ప్రచారం ఉంది. బాకే బిహారీ కృష్ణుడి ఆలయం మనం ఇక్కడ చూస్తున్నాం కదా, ఈ గర్భగుడి భాండాగారాన్ని ఇప్పుడు తెరవబోయేదన్నమాట. ఈ ఖజానాకి వెళ్ళడానికి ఒక ద్వారం కూడా ఉంటుంది. మనం ఇక్కడ ఆ నమూనాని ఇక్కడ మనం చూపిస్తున్నాము. గర్భగుడి ఎక్కడుంది, గర్భగుడి కింద ఉన్న ఖజానా ఎక్కడుంది, అలాగే ఇక్కడ మనం చూడొచ్చు గర్భగుడి నుంచి భాండాగారానికి కొన్ని మెట్లుంటాయి. ఈ మెట్లు పై వరుసకు ఒకటి వెళ్తుంటే కింద వరుసకు ఒకటి మనకి కనిపిస్తున్నాయి కదా. పై వరుసలో మెట్లు ఎక్కితే మనం నేరుగా గర్భగుడిలోకి వెళతాం. అలాగే ఈ కింద వరుసలో మెట్ల ద్వారా వెళితే గర్భగుడి కింద ఉన్న ఖజానాకి చేరుకుంటాం. అక్కడ నుంచి భాండాగారానికి మెట్ల మార్గం ఉన్న దృశ్యాన్ని ఈ నమూనాలో ఇక్కడ మనం చూస్తున్నాం. అక్కడే మొత్తం ఒక విలువైన సంపద ఉన్నట్లుగా ప్రచారం జరుగుతోంది. ఎస్బీఐ లాకర్లలో 1971లో లభించిన సంపద. 1971లో కూడా బాకే బిహారీ ఆలయ ఖజానాన్ని ఒకసారి తెరవడం జరిగింది. అప్పట్లో ఎంతో విలువైన బంగారు ఆభరణాలు, వజ్ర వైడూర్యాలు అక్కడ లభించాయి. ఆ సంపదని ఎస్బీఐ లాకర్స్ లో భద్రపరిచి ఉంచారు. అయితే అక్కడ మరింత సంపద ఉంది అన్న ప్రచారం చాలా ఏళ్లుగా జరుగుతూ వస్తోంది. సుప్రీంకోర్టు కమిటీ పర్యవేక్షణలో లెక్కింపు, ఆలయ సంపద లెక్కింపుకు అనుకూలంగా వ్యతిరేకంగా ఎన్నో న్యాయ పోరాటాలు కూడా జరిగాయి. చివరికి సుప్రీంకోర్టు ఆలయ సంపదని మరోసారి లెక్కించాలని ఆదేశాలిచ్చింది. దీనికోసం ఇప్పుడు న్యాయ నిపుణులు, న్యాయమూర్తులతో కూడిన కమిటీని నియమించడం జరిగింది. అయితే ఈ మొత్తం ఖజానాకు శేషనాగు కాపలాగా ఉంటుంది అన్న ప్రచారం బాకే బిహారీ ఆలయ సంపద లెక్కింపు సందర్భంగా పోలీసులు భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. పెద్ద సంఖ్యలో భక్తుల ఆలయానికి తరలివచ్చారు. ఆలయ భాండాగారానికి 160 ఏళ్ల ఘన చరిత్ర ఉంది. ఖజానాలో ఎంతో విలువైన బంగారం, వెండి నాణాలతో కూడిన ఒక కలశం కూడా లభించింది. గోస్వామి సామాజిక వర్గానికి చెందిన ఆలయ కమిటీ సభ్యులు సైతం ఈ కార్యక్రమానికి హాజరయ్యారు. అనంత పద్మనాభ ఆలయంలాగే దేవుడి సంపదకి ఇక్కడ కూడా శేషనాగు కాపలా ఉంటుంది అనేది ప్రచారం.
ఆలయ భాండాగారానికి 160 ఏళ్ల ఘన చరిత్ర అని చెప్పుకున్నాం కదా. బాకే బిహారీ ఆలయ భాండాగారం తెరవడానికి చాలాసార్లు ప్రయత్నాలు జరిగాయి. కొన్నిసార్లు ఆలయ సంపదని కొల్లగొట్టే ప్రయత్నాలు సైతం జరిగాయి. 1864లో వైష్ణవ సంప్రదాయంలో భాండాగార నిర్మాణం, భాండాగారం లోపల చాలా బురద పేరుకుపోయి ఉందని కమిటీ సభ్యులు చెబుతున్నారు. ధనత్రయోదశి పర్వదినాన్న ఆ ఖజానాని తెరవాలని అధికారులు నిర్ణయించారు. ఎంతో మంది రాజులు ఈ ఆలయానికి విలువైన సంపదను దానం చేశారు. నెమలి నెక్లెస్, నవరత్నాలు, వెండి శేషనాగుతో పాటు బంగారు కలసం కూడా ఆ భాండాగారంలో ఉన్నట్టుగా చెబుతున్నారు. అయితే ఖజానా లెక్కింపును మాత్రం ప్రత్యక్ష ప్రసారం చేయాలని బాకే బిహారీ ఆలయ కమిటీ సభ్యులు డిమాండ్. పద్మనాభస్వామి ఆలయ సంపదని ఏ విధంగా లెక్కించారో, ఆ లెక్కింపు సందర్భంగా ఎలా ప్రత్యక్ష ప్రసారం చేశారో ఇక్కడ కూడా అలాగే చెయ్యాలంటూ డిమాండ్ చేస్తున్నారు.
ये प्रॉपर्टी ठाकुर जी का सामान है, ठाकुर जी का सामान लाइव होता है हर जगह। पद्मनाभ स्वामी मंदिर में जो हुआ वो लाइव हुआ, ऐसे अनलाइव नहीं होना चाहिए। आप चौथा, आप पर विश्वास नहीं तो हम पर क्या विश्वास होगा? हमारे मंदिर की सारी व्यवस्था बनवाइए, ऐसा काम नहीं चलेगा।
आप कमेटी से क्या कहना चाहते हैं?
मैं कमेटी से ये कहना चाहता हूँ, तोसत खाना से पहले मंदिर की व्यवस्था बनाने की सोचिए। आप मंदिर की व्यवस्था तो बना नहीं रहे हैं, आप लोग केवल तोसत खाना। आज सरकार ने कहा कि पानी की व्यवस्था कीजिए, आपने पानी की व्यवस्था की। आप ये मंदिर में कोठरियां बंद कर रहे हैं, इन कोठरियां बंद करने से कुछ थोड़ी ना हो जाएगा। आप व्यवस्था बनाइए मंदिर की।